ఇక మనం Super Exclusive news చూస్తున్నాం. అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాలు అత్యంత సున్నితమైనవి, వాటిని సఖ్యతతో పరిష్కరించుకోవాలి. కానీ telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చేసిన ఒక ప్రకటన ఇప్పుడు కొత్త మంటను రాజేసింది. తన కోరిక మేరకే చంద్రబాబు రాయలసీమ లిఫ్ట్ పనులు ఆపివేశారని ఆయన చేసిన వ్యాఖ్య ఇప్పుడు ఆయనకి సెల్ఫ్ గోల్గా మారింది. నిజానికి ఆ ప్రాజెక్టు పనులు ఆగిపోయింది రేవంత్ రెడ్డి అడగటం వల్ల కాదు, ఎన్జీటీ ఆదేశాల వల్ల. ఈ నిజాన్ని దాచిపెట్టి telangana లో రాజకీయ మైలేజ్ కోసం రేవంత్ రెడ్డి ఆడిన ఈ క్రెడిట్ గేమ్ ఇప్పుడు ఏపీ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసింది. ఏపీ ప్రయోజనాలను telangana కు తాకట్టు పెడుతున్నారంటూ చంద్రబాబుపై ప్రతిపక్షాలు విరుచుకుపడేందుకు రేవంత్ రెడ్డిని ఒక అస్త్రం అందించినట్లయింది. క్రెడిట్ కోసం చేసిన ఈ వ్యూహాత్మక తప్పిదం రెండు రాష్ట్రాల సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపబోతుందో వేచి చూడాలి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ వాసు మరిన్ని వివరాలు అందిస్తారు. వాసు, చెప్పండి, ఏంటి అంటే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి అసెంబ్లీ సాక్షిగా అంటే నా ప్రోద్బలంతోనే చంద్రబాబు నాయుడు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఆఫ్ చేశారు అన్నది మాత్రం అది ఆయన క్రెడిట్ గోల్గానే అనిపిస్తుంది అనుకోవచ్చా? మరోపక్క కానీ ఇది ఎన్జీటీ వల్ల ఆగిపోయిందని చెప్పేసి కొంత ప్రతిపక్షాలు కూడా ఆరోపిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు వాసు?
ఏ రవి, వాస్తవానికి ఎన్జిటి వల్లే ఆ ప్రాజెక్ట్ ఆగిందనేది అందరికీ తెలిసిందే ఆదేశాలతోనే. కానీ ప్రస్తుతం telangana ఆంధ్ర మధ్య నెలకొన్నటువంటి జల వివాదాల నేపథ్యంలో ఒకవైపు అక్కడ బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరి చేసే పరిస్థితి కనిపిస్తుంది. అదే సమయంలో ఏపీలో కూడా ఎక్కడా కూడా వీళ్ళు హడావుడి చేయడానికి కానీ ఆరోపించడానికి కానీ ఏమి దొరకని పరిస్థితి ఏపీలో కూడా. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి సీఎం అక్కడ అసెంబ్లీలో చేసినట్టు ప్రకటన చాలా కీలకంగా మారింది, చాలా వివాదాస్పదం కాబోతుంది. ఎందుకంటే రాయలసీమ లిఫ్ట్ పనులు నేను చెప్పట్టే చంద్రబాబుకు నాకున్న దీన్ని బట్టి ఆగిని అని చెప్పడం మొత్తం కూడా దాని మీద చర్చ జరుగుతుంది. ఒకవైపు అక్కడ ఆయన అక్కడ telangana లో క్రెడిట్ తీసుకోవచ్చు, కానీ ఆంధ్రాలో మాత్రం ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పటికే రాయలసీమ లిఫ్ట్ పనులకు సంబంధించి చాలా వివాదం నడుస్తుంది. ఒకవైపు ఇప్పుడు రాయలసీమ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు అయితే మొత్తం నాయకులంతా కూడా, కూటమి నాయకులందరూ కూడా జగన్ వల్ల ఆగిందని నిన్న మొన్న ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన చాలా కీలకంగా మారింది, చర్చనీయాంశంగా మారింది, వివాదాస్పదం కూడా కాబోతుంది. ఎందుకంటే నిన్న గుంటూరులో మాట్లాడినట్టు చంద్రబాబు నాయుడు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆ తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, జల వివాదాలు కరెక్ట్ కాదు, మనం కూడా ఆలోచించి చేసుకోవాలి అని ఆయన హితవు పలికారు. అంటే ఎటువంటి వివాదం లేకుండా చేసుకుందాం, కలిసి చేసుకుందాం అని చెప్పడం జరిగింది. కానీ దీనికి సంబంధించి మాత్రం ఆయన వ్యాఖ్యానించడం తర్వాత మాట్లాడుతా అన్నారు. కానీ ఒక సీఎం హోదాలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చేసింది సెల్ఫ్ గోల్ అనుకోవాలి. ఎందుకంటే చంద్రబాబుకి ఆయనకు సాన్నిహిత్యం ఉన్న సంగతి తెలుసు. చంద్రబాబు శిష్యుడిగానే ఆయన్ని అందరూ కూడా బహిరంగ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో ఎలాగైతే జగను కేసీఆర్ ఎలా కలుస్తున్నారో, ఇప్పుడు ఆ పార్టీలు వేరైనప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి పరిచయాలు కానీ, లేదా చంద్రబాబు దగ్గర ఆయన టీడీపీలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా చంద్రబాబు అంటే ఒక గౌరవం ఉంది. దీన్ని చనువుగా తీసుకుని మరి ఆయన చెప్పాడా లేకపోతే ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఆయన చేసినటువంటి ప్రకటన అయితే అక్కడ telangana లో ఆయనకి ఒక మైలేజ్ రావచ్చేమో కానీ ఆంధ్రాలో మాత్రం కూటమి ప్రభుత్వానికి మైనస్ కాబోతుంది. ఎందుకంటే రాయలసీమ ప్రజలు తిరగబడే పరిస్థితి ఉంది. ఎందుకంటే చంద్రబాబే రేవంత్ రెడ్డి చెప్పడం వల్ల ఆపేయడం అనేది. ఇప్పటికే గోదావరి కానీ కృష్ణా జలాల వల్ల అనేక వివాదాలు నడుస్తున్నాయి. ఇటీవల కేంద్రం కూడా స్పందించింది. ఈ వివాదాల పరిష్కారానికి అనేక సార్లు పెద్దనగా కేంద్రం కలగజేసుకున్నప్పుడు కూడా ఎక్కడ పరిష్కారం కాలేదు. దీంతో ఒక కమిటీని కూడా వేసింది. దీనికి సంబంధించి ఏపీ telangana లో ఉన్నటువంటి గోదావరి, కృష్ణా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి కట్టడాలు అయితేనే, అభ్యంతరాలు అయితేనే, నీటి జలాలు పంపకాలు అయితేనే మొత్తం మట్టి మీద కూడా ఒక నివేదిక కోరింది. 3 నెలల్లో ఈ నివేదిక కూడా ఇవ్వడానికి కేంద్రం సిద్ధం అవుతుంది. కేంద్రం దీనికి సంబంధించి గోదావరి బోర్డు కానీ కృష్ణా బోర్డు మొత్తం చైర్మన్లు కానీ అందరం కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడింది. ఈ పరిస్థితిలో రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన ఒక్కసారిగా బగ్గుమనే పరిస్థితి ఉంది. ఈ ప్రకటన కారణంగా ఆంధ్రాలో అయితే అభ్యంతరాలు వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. రాయలసీమలో కూటమి నేతలు అవ్వచ్చు, టీడీపీ నేతలు అవ్వచ్చు, వాళ్ళు కూడా ఇరకాటంలో పడే అవకాశం ఉంది. మరి దీనిపై చంద్రబాబు అవునని కానీ కాదని కానీ ఇంతవరకు స్పందించినా తప్పనిసరిగా ఆయన స్పందించే పరిస్థితి ఉంది. ఏదైనప్పుడు కూడా ఇదంతా కూడా రేవంత్ రెడ్డి సెల్ఫ్ గోల్ కానీ చెప్పుకోవాలి. ఆయన కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ రేవంత్ రెడ్డిని ఊపిరాడకుండా చేస్తున్నారు. ఈ జల వివాదాల నేపథ్యంలో మేము ఉండగా బాగా చేసి ఇప్పుడు చేయలేకపోతున్నారు. అంతా కూడా ఆంధ్రాకి తాకట్టు పెడుతున్నారు telangana. గతంలో కూడా అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుందని వాళ్ళు ఆరోపించే పరిస్థితి. మరోవైపు మనకు రావాల్సిన హక్కులు మనకు రాలేదు, మనకు రావాల్సిన నీళ్ళు మనకు రాలేదు, మిగులు జలాలను వాడుకుంటే తప్పేంటి telangana కని వీళ్ళు అభ్యంతరం వ్యక్తం చేసే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రాయలసీమ లిఫ్ట్ వ్యవహారం అయితే వివాదాస్పదం కాబోతుంది.
రైట్ వాసు, అంటే చంద్రబాబు నాయుడు కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
రెండు రాష్ట్రాల మధ్య కూడా చిచ్చు పెట్టే అవకాశం ఉంది.
అంటే చాలా రోజుల తర్వాత ఆ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా అంటే కొంచెం సున్నితంగా మాట్లాడినటువంటి అంశాలను చూడవచ్చు. తెలుగు మహాసభల సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు అంటే నదీ జలాలకు ఎప్పుడు కూడా ఈ వివాదాలకి పులి స్టాప్ పెట్టాలా, ప్రాజెక్టులు కడతామంటే నేను ఎప్పుడూ ఆపలేదు, కాళేశ్వరం ప్రాజెక్టు కూడా నేను ఎప్పుడూ అడ్డు తగలేదు, కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా నీటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
తప్పకుండా రవి, ఎందుకంటే దాదాపు 4 దశాబ్దాల పైగా టీడీపీ ఏపీలో కానీ గతంలో telangana లో కానీ పాలించిన ఉంది. ఆయన మరో విషయం కూడా చెప్పారు, దివంగత నేత ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రాల మేలు కోరారు, ఆయన వల్ల ఈ ప్రాజెక్టులు కానీ ఈ నీళ్లు కానీ ఈ సస్యశ్యామలం కానీ వచ్చింది, అది కూడా చెప్పడం జరిగింది. ఆయన చెప్పినట్టు ఆయన ఎక్కడ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు అడ్డుకోలేదు, ఎక్కడ కూడా దేనికి అభ్యంతరం చెప్పలేదు. ఆయన నేను చెప్పినట్టు రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు బాగుండాలని చెప్పారు, అందుకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పారు. మరి ఈ నేపథ్యంలో దీన్ని చంద్రబాబు తన చతురత ఉపయోగించి ఏ విధంగా దీన్ని లౌక్యం ఉపయోగించి దీన్ని సమస్యను పరిష్కరిస్తారో చూడాలి. ఒక విధంగా రేవంత్ రెడ్డి అయితే తొందరపడే చెప్పారనే అనుకోవాలి. దానికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ ఏపీలో వ్యతిరేకత కూడా లేకపోతే అభ్యంతరాలు కూడా మొదలయ్యే అవకాశం ఉంది. ఈ ప్రకటన నేపథ్యంలో ఇవాళ రేపట్లో తప్పనిసరిగా చంద్రబాబు ఒక వివరణ ఇచ్చే అవకాశం అయితే ఉంది. రవి.
వాసు.